చిన్నపిల్లలకి ఎమర్జెన్సీ కేసుల్లో హోమియోపతి పనిచేయదని, చిన్నపిల్లలకి అసలు హోమియోపతి డాక్టర్లు వైద్యం చేయరని, అలోపతి మాత్రమే శరణ్యమని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఒక దీర్ఘకాలిక జబ్బులకే కాకుండా ఎమర్జెన్సీ కేసులకు కూడా హోమియోపతిలో ఫలితాలు ఎలా ఉంటాయనేది వీరి మాటల్లో వినండి. నాకు చెప్పండి, మీకు అసలు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు ఇక్కడికి, అప్పుడు మీ పాప కంప్లైంట్స్ ఏంటి, ఇప్పుడు ప్రోగ్రెస్ ఎలా ఉంది, హోమియోపతి వైద్య విధానం మీద మీకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి చెప్పండి.
దరిదాపుల్లో మేము సంవత్సరం ఆరు నెలల నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నాము. మొదట్లో పాప ఎట్లా ఉండేదంటే పిలిస్తే కనీసం మనుషుల వైపు చూసేది కూడా కాదు. అంటే కళ్ళు ఎటువైపు ఎట్లనో ఇట్లా అట్లా చూసేది. కాకపోతే కనుక ఇప్పుడు మాత్రలు వాడుతూ వాడుతూ ఉండడంగా పాపలో మంచి చేంజెస్, పేర్లతో సహా పిలవడం, నాన్న అని ఇట్లా బాగా మంచిగా మాట్లాడడం, మనం ఏదైతే కనుక చెప్తా ఉంటామో వాటిని వెంటనే క్యాచ్ చేసి ఇమిటేట్ చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తాం. అంటే కనుక మునుపటికి ముందు అప్పట్లో ఎక్కువ ఫిట్స్ వచ్చేటివి. పడుకొని ఇట్లా లేస్తూనే మన గుళ్ళో గంట కదా ఇట్లా కొడితే ఇంక ఇట్లా ఊగుతూ ఉంటుందో అట్లా వెంటనే ఇట్లా ఆ మైండ్లో మరి ఏముండదో ఏమో మళ్ళీ తెలియదు. కానీ ఒక్కసారిగా పాప ఎప్పుడు ఇట్లా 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 ఊగేది. ఇంకో విషయం ఏంటంటే పాప మొదట్లో ఆ విధంగా అట్లా పిలిస్తే కూడా మనుషుల కల్లి చూడకపోవడం, ఆ టైంలో మేము స్కానింగ్ తీపించినాము. తీపించినప్పుడు మా నేను పనిచేసే చోట వేరే డాక్టర్కి, ఇంగ్లీష్ మందులు ఇది చూపించే డాక్టర్కి మేము చూపించినాము. ఆయన చెప్పి ఆయన ఏమన్నాడంటే పాప ఫ్యూచర్లో కూర్చోవడం కానీ నడవడం కానీ చాలా కష్టము అని చెప్పి చెప్పినాడు. అసలు పాసిబిలిటీ కాదు అని అన్నాడు. కానీ మాకు ఇక్కడ మా బ్రదర్ ద్వారా ద్వారా తెలుసుకొని మేము ఈ ఈ హోమియోపతి హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఈ మందులు ఏవైతే ఒకటిన్నర సంవత్సరం నుంచి వాడుతూ ఉన్నామో పాప ఆటోమేటిక్ కూర్చోవడం ప్లస్ ఇప్పుడు నడవడం కూడా జరుగుతుంది. కావాలంటే ఇంక చూడు నాన్న, పో పద పద నడు నడు పద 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 బాయ్ చెప్పు పద పద. వెరీ గుడ్. ఇది కూర్చో. Stand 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 sit.
Hi చెప్పు.
హాయ్ చెప్పు అన్నకి. బాయ్.
మంచి చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు అందరినీ అబ్జర్వ్ చేస్తుంది బాగా చక్కగా. Delayed Milestones ఉంటే అవి కూడా వెళ్ళిపోయాయి. ఫిట్స్ వచ్చేది ఇప్పటి వరకు నా దగ్గరికి వచ్చిన తర్వాత ఫిట్స్ అనేది రావడం ఆల్మోస్ట్ తగ్గిపోయింది. చాలా మంచిగా అందరినీ గుర్తుపట్టడం, మాట్లాడడం, యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలకి అలోపతి మందులు వాడితేనే మంచి ఫలితాలు ఉంటాయనేటువంటి భావనలో నుంచి ప్రజలందరూ బయటికి రావాలి. విపరీతమైనటువంటి యాంటీబయాటిక్స్, స్టీరాయిడ్స్ ఇచ్చి మీ పిల్లల్ని మరియు వారికి పుట్టబోయేటువంటి పిల్లల్ని మా సైతం నాశనం చేయొద్దండి. అపోహలలో ఉండొద్దండి. బయట ఎటువంటి జ్ఞానం లేనటువంటి వాళ్ళ మాటలు విని మీరు మోసపోకండి. మీ కుటుంబాన్ని నాశనం చేసుకోకండి. ఏదైనా సరే మీకు సరైనటువంటి సమాచారం కావాలంటే క్వాలిఫైడ్ హోమియోపతి వైద్యులను సంప్రదించి సరైనటువంటి సమాచారాన్ని, వైద్యాన్ని పొందండి.